అందుకే మనకు ఉండాలి ప్రేమ, మన మీద మనకు ఉండాలి. నీ మీద నీకు ప్రేమ లేకపోతే దేవుడు కూడా ఏమేం చేయలేడు, ఏమీ చేయలేడు. అందుకే love yourself and develop yourself. ఇది పాడైపోద్ది, ఇప్పుడు పాడైపోద్ది, పడిపోద్ది. ఇది పాడై పడిపోయే లోపల, ఇది పాడై పాడెక్కే లోపల ఏదో ఒకటి చేసి చచ్చిపో సొసైటీకి. నేతాజీ ఎందుకు మాట్లాడుతున్నావు? Is a fighter. Balagangadhar fighter, Sri Sri writer, నువ్వు జస్ట్ వెయిటర్. ఎవరికి ఉపకారం?
ఆ ఫైటర్ స్పిరిట్ ఎట్లా బిల్డ్ చేయాలంటారు మన లోపల?
బాగా విను, బాగా చదువు, పౌరుషం వచ్చేది. నువ్వేమో బాగా జొమాటోలో టమాటా బాత్ ఆర్డర్ ఇచ్చి రాత్రి 2 పడుకుని తినేసి.
అంటే సెల్ఫ్ కంట్రోల్కి సొల్యూషన్ సెల్ఫ్ లవ్ అంటారా?
Self love and with aim,
లక్ష్యం అనేది ఉండాలి.
ఇప్పుడు నేను మీకు పెట్టిన అప్పచ్చులు నేను కూడా తినొచ్చుగా.
మీకు ఒక గోల్ ఉంది
తింటే అది అలా గోల ఉంది.
అంటే ఆ గోల్ ఉంటే ఆటోమేటిక్గా అడిక్షన్స్ అన్నీ తగ్గిపోతాయి. ఇది this is what you want to say. అంటే అడిక్షన్స్ తగ్గాలి అంటే ఒక గోల్ పెట్టుకోండి.
కదా కదా. ఇప్పుడు నాన్న నేను ఇప్పుడు రైలు ఎక్కాలి నాన్న. మొన్న ఏ స్టేషన్లోను, తిరుపతిలోనా ఏమో ఇన్ని స్టేషన్లు తిరిగేస్తున్నాం కదా. రైలు వాడు తిట్టకూడదు, ఆ రేణిగుంటలో వాడు అసలు డిస్ప్లే లేదు. మా భోగి ఎక్కడో, నాదేం పెద్ద బ్యాగు తెలియాలిగా. వాడు వచ్చాడు, పెద్ద ఏం ఎక్కువసేపు కూడా లేదు వాడు. మేము నా భోగి దగ్గరికి వెళ్ళేసరికి మూవ్ అయిపోతుంది అది. 2 బ్యాగులు లక్కీగా ఎవరో అక్కడ ఉన్నారు గుమ్మంలో, అది ఇచ్చాను బయలేలో, ఎక్కాను. నా లక్ష్యం ఏంటి? మార్కాపురం వెళ్ళాలి, వెళ్ళాను. మరి మార్కాపురం నుంచి మళ్ళీ అర్ధరాత్రి రైలు ఎక్కాను. అలారం పెట్టుకున్నాను, లేచాను. లేస్తే విజయవాడ వచ్చింది 3 గంటలే గట్టిగా. ఈ వెదవలు లేచారు లేరు, అసలు నిద్రలేవు అనుకున్నాను. పాపం వాళ్ళు వచ్చారు, మళ్ళీ దిగాం, మళ్ళీ ఆటో ఎక్కాం, మళ్ళీ వెళ్ళాం. మళ్ళీ అదే రోజు మళ్ళీ బయలుదేరాం, బస్సు ఎక్కాం, మళ్ళీ వచ్చాం, మళ్ళీ రేపు బస్సు ఎక్కుతాం, మళ్ళీ అహోబిలం వెళ్తాం. ఏముంది? ఓపిక లేదు, కానీ లక్ష్యం ఉంది. అది
ఎనర్జీ లేకపోయినా లక్ష్యం ఉంటే ఆటోమేటిక్గా ఎనర్జీ అనేది జనరేట్ అయిపోద్ది బాడీలో.
అంతే కదా, అంతే కదా. నీకు ప్రేమ ఉండాలి, నీకు నీ మీద ప్రేమ ఉండాలి.
ఇప్పుడు ఈ వీడియో చూస్తున్న ఒక యువతకి వాళ్ళు భగవద్గీత చదవడానికి వాళ్ళకి ఇంట్రెస్ట్ పుట్టేలా భగవద్గీత సారాంశాన్ని చెప్పండి.
భగవద్గీత నువ్వు ఎలా తింటే బాగుంటుంది, ఏం తింటే బాగుంటుంది, ఎలాంటి వాళ్ళతో ఉంటే బాగుంటుంది చెప్తుంది.
నువ్వు మందు కొట్టేవాడు నీ పక్కన ఉంటే నువ్వు కూడా పురుగు మందులు తాగి చచ్చిపోయే స్థితికి వచ్చేస్తావు. పెద్ద గొప్ప ఏం కాదు, పెద్ద గొప్ప ఏం కాదు. నీ ఫ్రెండ్ ఎవడైతే ఉన్నాడో నీకు గంజా ఇచ్చిన వాడు మందు తాగు, ఏ బ్రో ఏంటి ఈ రోజుల్లో కూడా వాడు లత్కురు, వాడు నిన్ను డిస్కరేజ్ చేస్తాడే, తాగమని చెప్పి ఎంకరేజ్ చేస్తాడే. ఈ రోజుల్లో ఏందిరా ఇంకా పప్పు ముద్దలాగా, come on bro enjoy eat yes చెప్తాడే. వాడు దొంగ, నీకు శత్రువు వాడు. యాక్చువల్గా నిన్ను పొద్దున్నే నిద్రలే అని చెప్పేవాళ్ళు ఫ్రెండ్. నువ్వు బ్రహ్మాస్త్రాన్ని వెనక్కి తేవచ్చు, బ్రాహ్మీ ముహూర్తాన్ని వెనక్కి తేలే.
అంటే time is more powerful than Brahmastra, even Brahmastra.
Everything everything you cannot bring back. కాబట్టి ఏదో సినిమా పాటలు పాడేసేసి ఎంతో చిన్నది జీవితం అని సాంగ్స్ వేసేస్తే తర్వాత నీ పూలు వేసి నీ మీద కూడా సాంగ్ వేస్తారు శవం మీద. ఇప్పుడు సినిమా వాళ్ళు చాలామంది పొద్దున్న లేచేవాళ్ళు ఉన్నారు తెలుసు. బ్రహ్మానందం అని చెప్పాడు, అసలు 6 తర్వాత హైదరాబాద్ ఎలా ఉంటుందో నాకు తెలియదు అన్నాడు ఆయన. ఎందుకంటే ఆ తర్వాత pack up, no makeup, only pack up, go back. పెద్ద ఎన్టీఆర్ రోజు పొద్దున్నే 2:30 లేచేవాడంట. వాళ్ళ బాడీని అలా మెయింటైన్ చేశారు, లైఫ్ లీడ్ చేశారు. వాళ్ళ వ్యక్తిగతాల్లో లోపాలుగా ఏమన్నా ఉంటే ఉండుగాక, అది అనవసరం, వాళ్ళకి తెలుసు. ఇంతెందుకు అఖిల నాగేశ్వరరావు చెప్పాడు, వాళ్ళ అమ్మ చెప్పిందంట, ఆయనే చెప్పాడు ఓపెన్గా, నేను ఇంటర్వ్యూ లేదు, మనకు ఆయనలాగా ఏమీ అందమైన స్ఫురద్ద రూపం ఏం లేదు, హైటు లావు ఏమీ పర్సనాలిటీ లేదు, మనకున్నది ఇది, వాక్ ఉంది, డ్యాన్స్ వచ్చు, కాబట్టి జాగ్రత్తగా ఇక్కడ రాకుండా మెయింటైన్ చేసి అని చెప్పాడు.
పుట్ట రాకుండా.
మెయింటైన్ చేసాడుగా.
అవును.
నేను చెప్పాడు, నాగార్జున చెప్పాడు, ఏదో జోకేసాడు అది అయితే, బాబు నేను అందుకే పొట్ట బట్ట రాకుండా జాగ్రత్తగా ఉంటానని చెప్పాడు. We should learn, what's the problem, learn, do workouts. ఏది తీసుకోకూడదు తీసుకోకు, నీకోసం. తర్వాత ఊళ్ళో వాళ్ళు అది నీకోసం. పొద్దున్నే మౌనంలో ఉంటాను, వీళ్ళకి తెలుసు, కషాయాలు తాగుతాను,
ఏం కషాయం తాగుతారు?
ఉంటాయి చాలా, ఈ వేప నేరేడు ఇలాంటివి. కాబట్టి పొద్దున్నే day start with bitter, that's makes better, అదే we go to gutter,
<laughs>
please become cutter.
సో మళ్ళీ ఇంకా కంటిన్యూ చేయండి. ఫ్రెండ్షిప్ గురించి చెప్తున్నారు భగవద్గీత. మంచి ఫ్రెండ్స్తో ఉంటే మంచిగా ఉంటారు, చెడు ఫ్రెండ్స్తో ఉంటే
కారణం గుణసంగస్య అసద్యోనిషు. Get different low profile births because of the bad association. నీకు చాలా చెడ్డ జన్మలు ఎందుకు వస్తాయంటే చెడ్డ స్నేహాల వల్ల. కాబట్టి మంచి స్నేహం చేయి. మంచి అంటే ఏంటి? నేను ముంచేది కాకూడదు. చాలామంది ఫ్రెండ్షిప్ పేరుతో అప్పులు, తప్పులు, తర్వాత ముప్పులు, బాడీ గోస్ టు నిప్పులు, నెక్స్ట్ డే ఫ్రెండ్స్ ఈటింగ్ పప్పులు.
10 days సెరమనీలో.
అయిపోయిందిగా, అయిపోయిందిగా. ఇప్పుడు ఆయన పేరు ఏమిటండి? మన రామోజీరావు గారు చనిపోయారు కదా.
అవును,
ఎన్ని కోట్లు సంపాదించి ఉంటాడు?
వేల కోట్లు, లక్షల కోట్లు.
వేలు కోట్లు. ఎంత పట్టుకెళ్ళాడు?
ఏం పట్టుకెళ్ళలేదు.
కానీ ఉన్నన్నాళ్ళు ఉపాధి కల్పించారుగా,
అవును.
ఉపకారం చేసింది. ఉదాహరణ చెప్పా.
అదే.
కాబట్టి చచ్చిపోవడం పెద్ద గొప్ప ఏం కాదే, చచ్చిన తర్వాత కూడా బతకాలి, అది గొప్ప. అందుకని ఇంకా చాలా టైం ఉంది అంటే ఇది నెంబర్ 1 ఫూల్. ఇక్కడ 6, 3 + 6 ఉన్నాను నాన్న. ఇవాళ రాత్రి పడుకుంటాం, రేపు లేవడం మన చేతిలో లేదుగా. అందుకని ఏ రోజుకి ఆ రోజు think today is last and make it best, that is must. ఇంకా టైం ఉందంటే వరస్ట్. అందుకని పాజిటివ్గా ఉండండి, కానీ టైం వేస్ట్ చేయకూడదు.
ఆ! ఆ!
టైం వేస్ట్ చేయకూడదు. చదువు, విను, టైం మాత్రం వేస్ట్ చేయకూడదు. కాలో గచ్చ ధీమత, కాలాన్ని చక్కగా గడపాలి. ఇవాళ పడుకుంటే అలా గాఢ నిద్రలోకి వెళ్ళిపోవాలి. అంటే నీకు మనస్సు లోపల సంతోషం ఉండాలి, శరీరం అలసిపోవాలి,
మనసు అలసిపోవద్దు కానీ.
మనసు యాక్టివ్గా ఉండాలి.
శరీరం అలసిపోవాలి కానీ మనసు యాక్టివ్‌గా ఉండాలి. సో హ్మ్.
అంటే లోపల నెగిటివిటీ ఉండకూడదు. ఇప్పుడు నాకు ఆయన పెద్ద మనిషి గొడవ అయిపోయిందండి అనుకోండి, అతను ఎవరో కూడా తెలియదు నాకు అనుకోండి, ఇంకా నేను ఇంటికి వచ్చి నిద్రను ఆపుకుని ఆడికి ఈడికి ఫోన్ చేసి నా కొడుకు ఎవరికి ఉపకారం,
హ్మ్. <laughs> ఆ!
ఆడితో మాట్లాడు ఏమన్నా ఉంటే. ఏం పేరు సార్ మీ పేరు? ఆ సీనుతో మాట్లాడు, సీన్ ఏంటో సీనుతో మాట్లాడాడు. దుర్గాప్రసాద్ ఇలా చేశాడు, వీడు ఎలా చేశాడు, ఎందుకు ఉపకారం అడిగిపోవాలి. అందుకే ఇంగ్లీష్లో చెప్తాను, if something is wrong with someone I cannot relate, immediately delete without late, I close my gate, that is their fate.
<laughs>
నాకొక్క శత్రువు లేడు, పబ్లిక్ కూడా చెప్తాను, నాకొక్క శత్రువు లేడు.
కానీ మిమ్మల్ని శత్రువు అనుకుంటారు చాలామంది.
అదే వాళ్ళ లో ప్రొఫైల్. ఇప్పుడు సెల్ ఇక్కడ లేదు, ఒక ఆవిడ పంపించింది మెసేజ్, మస్కట్ ఆవిడ. మధ్యాహ్నం ఒక పోలీస్ ఆఫీసర్ కూడా వినిపించాను, రే రాధమనోహర్ గుండు పిలక అన్నీ తిట్టేసేసి, గోదావరి అంటేనే మర్యాద కదా, ఆ గోదావరిలో పుట్టి గోదావరి జిల్లాలో, రే చాకు పెట్టి పేక కోసేస్తాను రా, ఇది ముష్టి పుస్తకం కోసం, 40 మంది తాగుబోతులు రాసిన ముష్టి పుస్తకం కోసం, మన దేశానికి సంబంధం లేదు, అందులో ఎవడెవడు పుట్టినాడో తెలదో. ఇక ఒక స్త్రీ అలా దిగజారిపోయిందంటే that is power of that బొకడా book. So అందువల్ల ఇక్కడ రాముడి లాంటి క్యారెక్టర్ కావాలి. రాముడి దగ్గరికి వచ్చి రాముడు చెప్పాడు, రావణాసురుడు చచ్చిపోయాక విభీషణుడికి తలకూరి పెట్టాడు, అవి నేను పెట్టను, వాడి క్యారెక్టర్ సరైంది కదా అన్నాడు. చచ్చిపోయాక మరణాంతే నవైరం, చచ్చిపోయాక వైరం ఏంటి, నువ్వు పెట్టవా, నువ్వు నేను బ్రదర్స్ అని ఆల్రెడీ అనుకున్నావు, so is also my brother, నేను పెడతాను, అది రాముడు, అది క్యారెక్టర్. అందుకని ఆ పెక్కువ చేస్తాను, మా నిన్ను వల్ల నీ పొరుగు అని ప్రేమించు, ఇక పిండా కూడా ఏముందే, ఓ చెంప మీద కొడితే ఇంకో చెంప మీద కొట్టు. That's why that's book is called BOKADA, అదనమాట. నేనా? సో శుభరాత్రి,
శుభదినం.
శుభదినం.
హిస్టరీ గురించి రెండు మాటలు చెప్పారు.
ఏమిటి హిస్టరీ?
హిస్టరీ, ఇండియన్ హిస్టరీ గురించి అడిగాను కదా, ఏదైనా మంచి స్టోరీ అంటే.
ఇండియన్ హిస్టరీ కాదు కాదు కాదు, చూడండి, ఇండియన్ హిస్టరీలో చాలామంది గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు. కానీ మనకి స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కోసుకున్న వాళ్ళే మన విద్యాశాఖ మంత్రిగా ఉండడం వల్ల అది కోత కోయబడిపోయింది మనకి. అక్కర్లేని దరిద్రులందరూ అక్బర్ the great, ఈ పోరంబోకులంతా గ్రేట్ అయిపోయారు. మసూనూరి నాయకవు, మసూరు నాయకుడు ఎవరైనా తెలుసా? ఖుదీరామ్ బోస్ తెలుసా? <laughs> చాలామంది చరిత్రకు అందకుండా పోయారు, ఎందుకంటే నీచులు పరిపాలనలో రావడం వలన. అందుకని అసలైన చరిత్ర ఎలా బయటకు వస్తుందంటే మనం స్కూల్స్ బాగా పెట్టాలి. ఇప్పుడు ఒక చోట 4-5 ఏళ్ల వయసు ఉన్న పిల్లలు ఒక ఆవు బొమ్మను తీసుకొచ్చి దాని మెడ మీద ఒక ఎర్ర రంగు పోసి కత్తితో ఇలా కోస్తారు. 4-5 ఏళ్ల పిల్లలు అంటే భవిష్యత్తులో వాళ్ళు ఆవుని అలా కొయ్యాలని ట్రైనింగ్ ఎవరు ఇస్తున్నారు? ఆ మతంలో పెద్దోళ్ళు. ఓకే, అలాగే వాళ్ళ స్కూల్లో ఓ పిల్లలకి ఆ టీచరు కత్తి చెక్క తీసుకొచ్చి మీరు పెద్ద అయ్యాక హిందువుల మెడలు ఎలా కొయ్యాలి అని నేర్పిస్తున్నాడు.
నేనేమంటే వాళ్ళు ప్రమాదమే, కానీ వాళ్ళకంటే ప్రమాదం ఎవరు? మనం అంతా అన్నదమ్ములం, రఘుపతి రాఘవ రాజారాం, ఫ్రంట్ బ్యాక్ నాకెత్తాం, అన్ని మతాలు ఒకటే అనే దరిద్రులు ప్రమాదం, ఇంటి దొంగలు. అసలు మనకి ప్రమాదం ఆ మతం ఈ మతం కాదు, ఈడు మన ఇంటి దొంగడితో ప్రమాదం. అందుకని మన చరిత్రని భ్రష్టు పట్టించి హీరో అంటే ఎవరు? శివాజీ. హీరో అంటే ఎవరు? నేతాజీ. హీరో అంటే ఎవరు? శంభాజీ. హీరో అంటే ఎవరు? భగత్ సింగ్. హీరో అంటే ఎవరు? రామదాసు. ఎందుకంటే రాముని కింద తెచ్చాడు హైదరాబాద్లో గోల్కొండకి కదా. హీరో అంటే ఎవరు? పోతనా. ఒక పాట ఉంది, ఏం పాటది? అది పొడుస్తున్న
పొద్దు మీద
పోరు తెలంగాణమా నా వీర తెలంగాణమా. ఎవరు?
గద్దర్.
గద్దరు. గద్దరు విచ్చి చెద్దరు. ఓసారి కలిసాడు, నేను అదే అన్నాను, గద్దరు విచ్చి చెద్దరు. గట్టిగా పాడాడు కదా. అవునా? పౌరుషం. పౌరుషం అంటే ఏంటి? ఈ నేల, ఈ నీళ్ళు, దీంతో పుట్టిన గొప్పోళ్ళు. ఈ పౌరుషం ఉన్నాడు ఎవడో అన్నీ ఒకటి అంటాడా కదా. పోనీ ఎవడో పాత చరిత్ర పక్కన పెడదాం. వరంగల్లో భద్రకాళి గుడి తెలుసా?
వెళ్ళాను, తెలుసు, వెళ్ళాను.
ఇంకో గుడి ఉంది తెలుసా? శివాలయం తెలుసా?
అవును, పక్కనే ఉంటుంది.
పెద్ద శివాలయం
అవునవును.
ఎవరు కట్టించారు? అది యాక్చువల్గా బ్రహ్మ విష్ణు శివుడు ముగ్గురు ఉంటారు ఆ గుడిలో.
రుద్రమాదేవి.
కానీ మిగిలిన ధ్వంసం అయిపోయింది, శివాలయం మాత్రం మిగిలింది. కాకతీయులు కట్టించారు. దాని వయసు 1100 సంవత్సరాల పైన. కాకతీయులు తెవిచ్చిన బోల్డెన్ చెరువులు ఇప్పటికీ ఉన్నాయి. మరి ప్రతాపరుద్రుడి గురించి ఏ పాఠం లేదు, రుద్రందేవి గురించి పాఠం లేదు, 10 ఏళ్ళు బొందుగాలు పరిపాలించినా కూడా ఏం లేదేంటి? ఉండాలా?
ఉండాలి,
మేది తెలంగాణ పౌరుషం?
అవి మర్చిపోయారు.
మనం జస్ట్ సంక్రాంతి మీద ప్రోగ్రాం పెడితే ఎలాగండి? అన్ని మతాలు ఒకటిని పోనీ పక్కన పెడదాం. నిన్నేదో మా ఎవరో జై హింద్ అనలేదు, ఎవరో భారత్ మాత జై అనలేదు, అక్కడ అలా వందే మాతరం పాడలేదు, లేకపోతేనేమో జనగణమన పాడలేదు అని ఓ ఫీల్ అయిపోతున్నారు. 5 ఏళ్ళు ఇక్కడ ఉప ముఖ్యమంత్రి ఉన్నాడు ఒక ఆయన, హోమ్ మినిస్టర్. పాడాడా? పాడాడా? <laughs> నువ్వు బయ్యా అనుకునేవాడు జనగణమనే పాడకపోతే నీకు బయ్యా ఎలా అవుతాడు కుయ్య కదా.
ఇప్పుడు ఎడ్యుకేషన్ సిస్టంలో ఎలాంటి మార్పులు చేయాలంటారు మరి?
అయ్యేం లేవు, ఆయన మాట్లాడుకో, అయ్యేం జరగవు. నువ్వు స్కూల్ పెట్టు, నువ్వు ఎదుగు. ఏరన్ లేరన్ బిఫోర్ బర్న్ అంటే
Earn, learn before burn.
this body get burn, అదొకటే మార్గం. నువ్వు ఎదుగో, ఎదుగు, ఏ స్థితికన్నా ఎదుగు, ఎదిగి స్కూళ్ళు పెట్టు.
వాళ్ళు ఈ దేశాన్ని మొక్కలు చేయడానికి రెడీగా ఉన్నారు. నీ పక్కింటోడే, నీ వెనకుంటోడే, నీతో కలిసి బిర్యానీ తిన్నోడే, నీకు ఇప్పించినోడే నీ పెడతాడు. కాబట్టి మారాలి, మారాలి, హిందువులు మారాలి, ఎదగాలి, ఎదగాలి, హిందువులు ఎదగాలి.
మీరు ఇంత ధైర్యంగా అందరినీ తిడుతుంటారు కదా!
నేనా ఎవరినైనా తిట్టానా?
ఆ! అంటే మాటలు
ఎంత దారుణం!
అంటే తప్పు చేసిన వాళ్ళని I mean.
ఏడు ఒక్కరిని తిట్టానా చెప్పండి? కాదు, ఎవరన్నా తిట్టే నేను క్షమాపణ కూడా చెప్తా.
అంటే వాళ్ళకి అంటే మీకు థ్రెట్ ఉంటదా మరి?
నేను ఇప్పుడు నాకు తెలియక అడుగుతున్నాను నాన్న.
ఆ!
ఇప్పుడు మీ అందరికీ బొచ్చు బాగానే ఉంది కదా, ఆయన కొంచెం తక్కువ ఉంది.
ఆ! ఆ!
సో నేను ఫుల్ గుండు.
<chuckles>
సో బొచ్చు గురించి మేమిద్దరం ఎక్కువ డిస్కస్ చేయకూడదు, ఎందుకని తక్కువ ఉంది కాబట్టి కదా.
లేదు కాబట్టి. ఆ!
ఇప్పుడు స్వామివారు మీరు గుండు చేసుకున్నారు అన్నారు, రేపు ఇది కూడా ఉండదు, రేపు మార్నింగ్ ఇది కూడా తీసేద్దాం, ఈ గుండు మొత్తం సాఫ్గా అయిపోద్ది.
ఆ! ఆ! ఆ!
గుండు చేసుకుంటే గుండు అంటే తప్పులేదు కదండి. బట్టతలంటే బట్టతల, పొట్టుకుంటే పొట్టుడు, లావుంటే లావుడు, తప్పేం లేదు కదండి.
ఆ! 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 తప్పేం లేదు.
ఏ హట్ అయిపోవడానికి ఏముంది సార్, తిట్టి ఎందుకు వద్ది?
అంటే మీరు ఇట్లా అంటుంటారు కదా! మీకు థ్రెట్ ఏముండదా మరి?
కాదా కాదని ఇప్పుడు నేనేమన్నానండి బాబు అసలు నేనే
ఇంతమందిని అంటుంటారు. అంటుంటారు ఇన్ the sense వాళ్ళకి మనోభావాలు దెబ్బతింటాయేమో కదా!
కాదు, బావలో బామర్దులు దెబ్బతిన్నా పక్కన పెట్టు, అసలు నేనేమన్నాను, ఎవరినేమన్నాను, నేను ఎవరిని అన్నాను?
హ్మ్. <chuckles>
ఇప్పుడు ఉదాహరణకి
అంటే ఇప్పుడే అన్నారు కదా మీరు, ఒక కాల్, ఒక ఆమె మెసేజ్ పెట్టింది వాట్సాప్‌లో పీక్ కోస్తాం ఇది అనేసి.
తప్పు ఆవిడదే నాదే,
అదే మరి నేను అనేది అదే అంటున్నాను. ఇంత అంటే ఇట్లా థ్రెట్స్ ఉంటాయా మీకు అని?
అంత దిగజారిపోయింది ఆవిడ.
ఆ!
నేను బాధపడుతున్నాను, అమ్మ అని పిలిచాను.
ఆ!
అమ్మ మీరు దిగజారడానికి కారణం పనికిమాలిన పుస్తకం కదా, అక్కడ మీరు ఎక్కడో ఉన్నారు, వేరే మస్కట్లోనే ఎక్కడో, ఆ బుక్ అక్కడ ఏదైనా సముద్రం ఉంటే పాడేసేయండి, చక్కగా గోదావరి ప్రేమ మర్యాదగా ఉండండి అని చెప్పాను. సో మనిషిని దిగజార్చే పుస్తకాలు మనకెందుకు అంటున్నా. సర్వేజన అలాంటి వాళ్ళు కావాలి.
సుఖినో భవంతు.
మనంతా ఇక్కడ వాళ్ళమే కదా నాన్న, మనందరం సేమ్ DNA కదా నాన్న. ఇప్పుడు నువ్వు కారు ఏంటి, మీ కారు పేరు?
కైగర్. కైగర్. కైగర్.
టైగర్. దాన్ని టైగర్ అని రాయరా, అయిపోద్ది ఏంటి?
<chuckles>
అయిపోద్దా? అవుద్దా?
అవ్వదు.
పోనీ ఫార్చునర్ అని రాయి, అవుద్దా?
<chuckles> కాదు.
ఎండివర్ అని రాయి, అయిపోద్దా?
అవ్వదు.
అవదు. నేను గొర్రెని అంటే అయిపోతారు ఏంటి?
<chuckles> ఇప్పుడు మీరు మరి ఇవన్నీ థ్రెట్స్ వస్తుంటాయి కదా!
అవదు.
మరి మీకేమి భయం అనిపియదా? వాళ్ళ ఇవన్నీ బెదిరింపు కాల్స్, బెదిరింపు మెసేజెస్ వస్తుంటే?
ఇప్పుడు అందంగా చెప్పనా, లాస్ట్
ఆ! చెప్పండి. హ్మ్.
రావణాసురుడు ఎవరు వెళ్ళలేనా?
హ్మ్.
కానీ అతనికి పౌరుషం ఉందిగా.
ఉంది.
సీతాదేవి చెట్టు కింద ఉన్నప్పుడు అతను వచ్చాడు. వచ్చి నేను చాలా తోపు తెలుసా నీకు, అందరు నా కంట్రోల్. నిజం కూడా యాక్చువల్లీ ఏంటంటే ఇతను ఎప్పుడన్నా <clears throat> Mandodari ఒడియాలు ఎండబెట్టుకోవాలంటే సూర్యుడిని కింద దిగు అంటే దిగేవాడు.
అదే లెవెల్ ఆయన ఇంట్లో. ఏ లైటింగ్ సరిలేదు కింద దిగంటే చంద్రుడు దిగేవాడు. ఏ ఏంటి అంత ఎండ ఉండకూడదు, ఎప్పుడు 20లో ఉండాలి అంటే సూర్యుడు 20లో ఉంటాడు. ఇంకా ఏసీ ఆన్ చేసుకుని పెట్టినట్టే అలా అలా కంట్రోల్ చేసేవాడు నవగ్రహాలను. అలాంటోడు అంత పవర్ఫుల్ పర్సను సీతాదేవి దగ్గరికి వచ్చి, నేను చాలా పవర్ఫుల్ తెలుసు కదా, మనం అంటే ఇంద్రుడికి చంద్రుడికి అందరికీ అని చెప్తాడు. ఇంకా రాముడు రాడు, అడవిలో ఎక్కడో ఏ మృగం తినేస్తుంది, వేస్ట్, రావణుడు ఏం చేయలేడు అది ఇది అంటే, అవునవును నువ్వు చాలా చాలా గొప్పోడు, మరి ఎంత గొప్పోడు అంటే నువ్వు ఓసారి జైల్లో ఉన్నావు 1 మంత్ తెలుసా అంటది. ఇతను 1 మంత్ జైల్లో ఉన్నాడు తెలుసా.
తెలీదు.
ఎందుకున్నాడు? ఓసారి స్నానం చేస్తున్నాడు ఎవరు? రావణాసురుడు. వాటర్ అయిపోయింది. అరే వాటర్ అయిపోయిందా, మోటార్ అయింది అంటాం మనం. అది నదిలో నీళ్ళు అయిపోయినాయి. నదిలో నీళ్ళు ఎందుకు అయిపోతే స్నానం చేస్తుంటాడు. ఒరే వెళ్ళి చూసా అన్నాడు. ఎవడో వెళ్ళాడు చూసి, సార్ అక్కడ ఒక ఆయన 1000 చేతులతో ఇలా అడ్డం పెట్టాడు సార్ అని వెళ్ళిపోయాడు. ఎవరత్నం? కార్తవీర్యార్జునుడు. సార్ మీరు వాటర్ ఆపేశారు చేతులు పెట్టి అది ఇది అన్నాడు. అంతే లోపలేసారు. 1 మంత్ జైల్లో ఉన్నాడు.
ఆ!
సీతాదేవి ఎనాలిసిస్ చూడు. సీతాదేవి ఏముందంటే, ఆ కార్తవీర్యార్జునుడు ఎవరి చేతుల్లో ఓడించబడ్డాడు? పరశురాముడి చేతిలో.
పరశురాముడు.
ఆ పరశురాముడిని నిలువరించిన రాముడు నా రాముడు వస్తాడు నిన్నేసేస్తాడే అని చెప్పింది. ఇంకా ఎనాలిసిస్ ఏంటో తెలుసా? అవును నువ్వు చాలా తోపువి కాబట్టే మా ఆయన ఇంట్లో లేనప్పుడు మిమిక్రీ ఆర్టిస్ట్ని పెట్టి నన్ను తీసుకొచ్చా. అది కాన్ఫిడెన్స్. ఆవిడ ఒక్కతే ఉంది, ఎవడు లేడు సపోర్ట్. మనం అంతే. నాన్న జై శ్రీరామ్.
ఓకేనండి. జై శ్రీరామ్.
చాలా బాగా చెప్పారు గురూజీ.
ఎంతసేపు వచ్చింది మొత్తం?
1.5 hour.
1.5 hour అయిందా?
ఎందుకు రాదు, చెప్తాను. ఒరే గుడ్ నైట్. వచ్చారా దుర్గాప్రసాద్?
ప్రభుజీ.
ఒరే ఇది తీసుకో.